హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. చూడండి, ఈ శ్రావణమాసానికిమట్టి గాజుల సేల్ అయితే సూపర్ సేల్ అవుతుంది. చాలా మంది వచ్చేసి విజిట్ చేసి మట్టి గాజులు తీసుకొని వెళ్ళిపోతున్నారండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, అడ్రస్ చెప్తాను. లోకల్ వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే డైరెక్ట్గా వచ్చైనా విజిట్ చేసి తీసేసుకోవచ్చు అండి. Red, green and stone bangles, rain drop bangles అన్ని రకాలైతే అవైలబుల్ ఉన్నాయి. లైనింగ్స్ కావాలి అంటే కూడా లైనింగ్స్ కూడా కట్ చేసి ఇచ్చేస్తున్నామండి. మీకు ఏ కలర్ అంటే ఆ కలర్, అంటే పెట్టడానికి వాయినానికి పట్టు క్లాత్ కావాలి అనుకుంటే పట్టు క్లాత్ అయినా కట్ చేసి ఇస్తాము. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నాము. కావాలి అనుకునే వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. రైన్ డ్రాప్ బ్యాంగిల్స్ అయితే నేను చెప్పనవసరం లేదు, ఆల్రెడీ ఒక వీడియో అయితే చూశారు కదా మీరు. మట్టి బ్యాంగిల్స్ ప్లెయిన్ ఉన్నాయి అండ్ బూటా కూడా ఉన్నాయి, స్టోన్ కూడా ఉన్నాయండి. మీకు ఏది కావాలి అనుకుంటే అది తీసేసుకోవచ్చు. Two six two four two eight sizes available. ఓకేనా, బాయ్ బాయ్. మీ Jaini Santoshi collection.